ఈ యొక్క ప్రభు జన్మను చరిత్రాత్మకంగా రుజువు చేయుటకు గాను గణాంకములలో ఏ విధంగా నమోదు చేస్తున్నారు అనే సత్యాన్ని ఈ లేఖనం మనకు వివరించుచూ ఉన్నది. ఆ దినములలో సర్వలోకమునకు, ఆ దినములలో యేసుక్రీస్తు ప్రభువు జన్మకు ముందు కాలములో సర్వము అనగా ఒక్కటే అయి ఉంది ప్రభుత్వము. ఇన్ని దేశాలు, ఇన్ని రాజ్యాలు, ఇన్ని పరిపాలనలు లేవు. రోమా ప్రభుత్వం వారు పరిపాలించుచున్న కాలం అది. ఆ కాలములో సిరియాలో ఉన్న గవర్నరు.